హాయ్ అండి, welcome to siva Sri creations. చూడండి ఫ్రెండ్స్, కట్ వర్క్ డిజైన్ అండి. శారీ బార్డర్కి ఏ విధంగా వేసాను అన్నది వీడియోలో చెప్తాను. మనం ఫ్రేమ్ సెట్టింగు ఇవన్నీ ఎలా చేయాలన్నది కూడా వీడియోలో నేర్పిస్తాను. దానికోసం మనం ముందుగా శారీకి అన్నది మనం బార్డర్స్ అన్నవి అటాచ్ చేసుకోవాలండి. శారీ పళ్ళు ఉంటుంది కదా, పళ్ళుకి మనం 3 సైడ్స్ కూడా మనం ఇలా ఈ విధంగా క్లాత్ అన్నది అటాచ్ చేసుకోవాలి. అలా అటాచ్ చేసుకుంటేనే మనకి శారీకి కట్ వర్క్ చేయడానికి అన్నది ఉంటుంది. నార్మల్గా శారీకి మాత్రం డైరెక్ట్ వేసేస్తే కనుక మనకి క్లాత్ అన్నది వేస్ట్గా కట్ అయిపోతుందండి ఎక్కువ. అందుకోసం అన్నది ఇలా క్లాత్ అన్నది అటాచ్ చేసుకోవాలి. మనం ఇలాంటి క్లాత్ అటాచ్ చేసుకునేటప్పుడు మనం కొంచెం దూరం కుట్టు అన్నది పెట్టుకుని మనం స్టిచ్ అన్నది వేసుకుంటే మనకి విప్పుకునేటప్పుడు చాలా ఈజీగా అన్నది వచ్చేస్తుంది. అందుకోసం కొంచెం దూరం కుట్టు అన్నది పెట్టుకుని స్టిచ్ అన్నది వేసుకోవాలి. అటైతే నేను కొంగుకైతే వేయట్లేదండి, శారీ పళ్ళుకైతే ఓ పక్క అటు అటు 2 సైడ్స్ వేసాను ఓన్లీ. ఈ సైడ్ అన్నది కట్ వర్క్ చేసే సైడ్ అయితే మాత్రం నేను అటాచ్ చేయలేదు. ఇలా అటాచ్ చేసుకున్నాక నేను ఫ్రేమ్ అన్నది ఫిట్ చేసుకున్నానండి ఓ పక్కకు వచ్చేటట్టు. ఇంకా ఎక్స్ట్రా క్లాత్ అన్నది ఉండిపోయింది. నా థ్రెడ్స్ అన్నవి చూడండి, ఇలా అన్నది నేను స్టోర్ చేసుకుంటాను. థ్రెడ్స్ ఇటో ర్యాకు అటో ర్యాకు ఉన్నదండి. నాకు మిషన్తో పాటునే ఇలా స్టోరేజ్ బాక్స్ అన్నది వచ్చింది. ఇప్పుడు మనం ఇప్పుడు నేను డిజైన్ అన్నది ఎలా పెన్ డ్రైవ్ నుంచి మనం కాపీ చేసుకోవాలన్నది చూస్తున్నాను. నేను ఈ డిజైన్ అన్నది అన్ని క్రియేషన్స్ జేసీ క్రియేషన్స్లో ఆఫర్లో ఉన్నది తీసుకున్నానండి. డిజైన్ అన్నది ఫస్ట్ మనం పైన డిజైన్ ఎక్కడ ఉన్నదని సెలెక్ట్ చేసుకుని ఇలా కాపీ చేసుకోవాలండి. ప్రతిదీ కూడా మనకి కార్నర్స్ కావాలి కాబట్టి కార్నర్స్ కూడా నేను కాపీ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా కొంచెం బుటీ ఉన్నది కూడా కాపీ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఏమేమి అవసరమో అవన్నీ. ఇప్పుడు నేను ఫస్ట్ కార్నర్ అన్నది వేస్తున్నాను. కార్నర్ అన్నది సెలెక్ట్ చేసుకున్నాక ఇప్పుడు నేను సెకండ్ దాంట్లోకి వెళ్ళాను. మనం కార్నర్స్ అన్నవి చెక్ చేసుకోవాలండి. ఏ పక్కన ఏ కార్నర్కి ఆ కార్నర్ కాబట్టి ఆ యాంగిల్ వచ్చేటట్టు నేను మార్కింగ్ అన్నది అలా అన్నది ఫ్రేమ్ సెట్ చేసుకున్నాను. ఇప్పుడు థర్డ్ దాంట్లో మనం కలర్స్ అన్నవి మనకి ఏ కలర్స్ కావాలి థ్రెడ్స్ అన్నది కలర్స్ అన్నది పెట్టుకుని ఆ నెంబర్స్ అన్నది మనం పెట్టుకోవాలండి. మనం ఇష్టం వచ్చినవి కాకుండా మనం థ్రెడ్ మనకు శారీ మ్యాచింగ్ ఏ థ్రెడ్స్ ఉన్నాయో అవి పెట్టుకుని ఆ నెంబర్స్ అన్నది మనం ఈ డిజైన్కి అన్నది అటాచ్ పెట్టుకోవాలి.
మనం కలర్ కాంబినేషన్ కూడా నీట్గా ఉంటే మనకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఫోర్త్ పేజ్లోకి వెళ్ళి డిజైన్ అనేది ఓకే చేసుకోవాలి. ఓకే చేసుకుని మనం ఇప్పుడు డిజైన్ అన్నది ఎక్కడికి వస్తుంది అన్నది ఒకసారి నేను డిజైన్ అంతటిని కరెక్ట్గా ఫ్రేమ్ మధ్యకి వచ్చేటట్టు నేను చూసుకున్నాను. చూసుకుని ఇప్పుడు డిజైన్ అన్నది చూడండి పక్కకు వస్తుందా ఎలా వస్తుంది అన్నది ఒకసారి చెక్ చేస్తున్నాను. చెక్ చేసి కరెక్ట్గా దాని మీదే పడేటట్టు చూడండి. అక్కడ రెడ్ ఇండికేషన్ చూపిస్తుంది కదా, అది దూరంగా పడిపోతుంది. క్లాత్ నేను రెండు అటాచ్ చేసాను చూసారా, దాని మీద పడిపోతుంది. అలాగని మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను. కొంచెం మూవ్ అన్నది చేసి జరుపుతున్నాను. నాకు వేరే ఇంకొకరు ఎవరైనా ఉంటే కనుక నాకు తీయడానికి వీడియో తీయడానికి అయితే సరిపోతుంది. నేనే తీసుకుని నేనే అడ్జస్ట్ చేయడం వల్ల కొంచెం క్లమ్జీగా ఉన్నట్టు ఉంది. ఇప్పుడు నాకు కరెక్ట్ పొజిషన్కి వచ్చింది కదా, అందు గురించి అని ఇప్పుడు నేను అడిగిన చూసింగ్ పేపర్ అన్నది పెట్టి ఇప్పుడు కుట్టడానికి ఓకే అన్నది బటన్ నొక్కేసాను. ఇప్పుడు మనకి స్టిచ్ అన్నది ఎలా వేస్తుందో చూడండి. కట్ వర్క్ శారీకి పళ్ళుకి బార్డర్ అండి. చూడండి, కార్నర్స్ డిజైన్స్ ఉన్నాయి. జేసీ క్రియేషన్లో మొన్న ఆఫర్లో పెట్టారండి ఈ డిజైన్స్. నేను ఆఫర్లో ఉన్నది తీసుకున్నాను. తీసుకుని అసలు ఒకసారి ట్రై చేద్దాము అలాగని ఇలాగ ఈ కట్ వర్క్ డిజైన్ అన్నది నా శారీకి అన్నది ఇలా ట్రై చేశాను. వర్క్ అయితే చాలా బాగా వచ్చిందండి, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. నేను శారీ కలర్ కాంబినేషన్ బట్టి ఈ విధంగా అన్నది వేసాను. నెక్స్ట్ ఇప్పుడు కార్నర్స్ వేసాం కదా, ఇప్పుడు మామూలు స్ట్రైట్ లైన్ టైప్లో ఉన్న డిజైన్ అన్నది నేను కాపీ చేసుకుంటున్నాను. కాపీ చేసుకుని చూడండి మనకి ఎంతవరకు 30 సైజ్ ఉన్నదండి. ఈ డిజైన్స్ కొన్న దాంట్లో మనకు బెనిఫిట్ ఏంటంటే చిన్న చిన్న మొక్కల్లా కాకుండా హ్యాండ్కి అటాచ్ చేసినట్టు కాకుండా ఏకంగా 30 సైజు, 40 సైజు, 20 సైజు అలా మేడం అన్నది మనకు అన్ని సైజుల్లోనే ఈ డిజైన్ అన్నది ఇచ్చారు శారీ బార్డర్స్. అందువల్ల మనకి శారీ బార్డర్స్ వేయడానికి కొంచెం చాలా ఈజీగానే ఉంటుంది. కానీ శారీ బార్డర్ అయితే మాత్రం చాలా కష్టం అండి వేయడం అయితే. దాన్ని పొజిషన్ కరెక్ట్గా వచ్చిందా లేదా అక్కడ అవన్నీ సెట్ అవనియే చూడండి. నేను అలా సెట్ చేయడానికి ఎంత కష్టపడుతున్నాను. దాని ఏముంది saree border ఏముంది, ఎక్కువ స్టిచ్చెస్ ఏం కాదు కదా అని అంటారు. కానీ దాన్ని పడే కష్టం వేసే వాళ్ళకే తెలుస్తుందండి, చూసే వాళ్ళకైతే తెలియదు. ఆ రెండు జాయింట్ అవ్వకపోతే డిజైన్ అన్నది అందం కనిపించదు. ఇలా శారీ కట్ వర్క్స్ చేసినప్పుడు రెండు జాయింట్ అయితేనే మనకి కరెక్ట్గా అన్నది వస్తుంది. దానికోసం మళ్ళీ స్టార్టింగ్ నుంచి మనం వర్క్ అన్నది పెట్టుకుని అక్కడ కలుస్తుందా లేదా, కొంచెం తేడా వచ్చింది చూడండి, మళ్ళీ జరుపుకోవాలి.
రెండు కలుస్తుందా లేదా అన్నది మనం అంతవరకు వచ్చేదాకా చూడండి, దూరం వచ్చింది. మళ్ళీ వెనక్కి వచ్చి మనం మళ్ళీ ఫ్రేమ్ అనేది జరుపుకోవాలి. అలా నాకు టైం అయితే ఓన్లీ శారీ బార్డర్కే నాకు 6 అవర్స్ అలా పట్టేసిందండి. జస్ట్ ఓన్లీ శారీ పళ్ళు బార్డర్కి 6 అవర్స్ అలా పట్టింది. అంటే ఇంత టైమా అనొచ్చు. అది కలవక వెనక్కి జరిపి ముందుకు జరిపి వెనక్కి జరిపి ముందుకు జరిపి అన్నట్టు రెండు జాయింట్ అవ్వాలి కదా, జాయింట్ అవ్వింది. జాయింట్ అయ్యాక ఇప్పుడు మనం ఓకే అన్నది ప్రెస్ చేసుకుంటే మనకి డిజైన్ అన్నది వేస్తుంది. ఈ డిజైన్ వేయడం అయితే ఈజీయేనండి, కానీ ఆ రెండు కార్నర్స్ కలిపి అవన్నీ చేయడానికి అయితే మాత్రం చాలా పెద్ద ప్రాసెస్ అయి ఉంటుంది. దానికోసం అయితే కొంచెం కష్టంగానే ఉంటుందండి. ఈ విధంగా ఇప్పుడు స్టార్ట్ చేశాను. ఇప్పుడు నాకు కార్నర్స్ అనేవి కలిసినాయి, అందువల్ల ఈ డిజైన్ అన్నది వేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి వర్క్ అన్నది ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది, చాలా బాగా వచ్చిందండి వర్క్. నేను ఇంకా దీనికి కుచ్చులు అన్నది వేసుకుంటాను కట్ వర్క్ చేసుకుని. Okay friends, thank you.